Hello అండి, welcome to Parvathi's kitchen, P K food Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో దోసకాయ కర్రీని ఎక్కువ మసాలాలు వేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక పాన్ అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ వేడైన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయని ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు కాయలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కొంచెం దోరగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని అర కేజీ వరకు తీసుకున్నానండి. నేను ఇక్కడ గింజలు సీడ్స్ ఉంటాయి కదా, అవేమీ వేయలేదు. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అర కేజీ దోసకాయల్ని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, ఆయిల్, దోసకాయ మొత్తం బాగా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేయాలి. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకుని ఒక రెండు నిమిషాలు మీడియం మంటలో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనకి సగం వరకు దోసకాయలు అనేది మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిపోయిన దోసకాయ ముక్కల్లో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేయాలి. అలాగే కల్లుప్పు అనేది నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తానండి. మీ రుచికి తగ్గట్టుగా మీరు అనే మీరు యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసేసుకుని ఒక ఫుల్ గ్లాస్ వాటర్ అనేవి యాడ్ చేయాలి. ఈ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనకి దోసకాయ అనేది పూర్తిగా కుక్ అయిపోతుంది. ఈ స్టేజ్లో మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు, కారం, పసుపు అసలు మసాలాలు ఏమి యాడ్ చేయకుండా ఓన్లీ వీటితోనే కర్రీ అనేది చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దోసకాయ అనేది కుక్ అయిపోయింది. కుక్ అయిన తర్వాత కారం అనేది ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకుని ఎసరు మొత్తం కొంచెం ఎగిరేంత వరకు ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా తయారైపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసేసుకుని కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే దోసకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అనేది వైట్ రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి easy and quick recipes కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.